ktr ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండినాయి. అంతకు మించి ఏం లేదు. అన్న, మొత్తం నా బతుకు రోడ్డు మీద పడ్డదన్న. మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న. నా సంసారం అంతా అంగడగడ అయిపోయిందన్న.
మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా, మళ్ళీ చెప్పినా.
సార్.
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు. ఎందుకంతో చెప్తాను మీకు. నేనేం చెప్పినా మొన్న అంటే, 5 లక్షలైనా సరే 10 లక్షలైనా సరే నేనే టిఫిన్ సెంటర్ పెట్టిస్తాను, మంచిది.
సార్.
మంచిగా లైసెన్సు, అడ్డా మొత్తం కిరాయితో ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు, నీకు, నీ కుటుంబానికి డోకా లేకుండా చేస్తా అని చెప్పిన.
సార్.
గాంధీ కాడ చూసిరట కదా, ఏడనో ఒకటి మంచి చూడు, మంచి చూడు.
సార్. సార్.
వారం 10 రోజుల లోపల చాలు చేద్దాం. మంచిగా ఒక బందోబస్తుగా ఒక పెద్దదే పెట్టి దుకాణం. అది దానిలోకి వచ్చే ఆదాయంతో మీ ఆమ్దంతో మీరు మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సవలత్ ఏర్పాటు చేద్దాం.
సార్.
ఇంతజాం మొత్తం నేను చేస్తా, చేసి నేనే వచ్చి నీ బంకాడు చేసిపోతా.
సార్. Thanks sir.
పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గట్ల నేను అనేది. అర్థమైందా? ఎవడు నా మీద కోపంతో నీ మీద పడదు ఎవడు. గా పని చేయి.